తొల్లు రవీంద్ర ఇన్ఛార్జ్ మంత్రిగా ఉన్న అనకాపల్లి జిల్లాలో మైనింగ్ సెస్ పేరుతో ప్రజలను మైనింగ్ కాంట్రాక్టర్లను వాహనదారులను ఇతర జిల్లాలకు చెందిన పాటదారులు దోచుకుంటున్న వైనంపై నర్సీపట్నం ఆర్డీఓ రమణకు బాధితులు పీజీఆర్ఎస్ కార్యక్రమంలో ఫిర్యాదు చేశారు ఈ విషయమై సమగ్ర విచారణ జరిపి తమ న్యాయం చేయాలని బిల్లులతో ఇష్టానుసారుగా చెస్ వసూలు చేస్తున్నారమ్మా himer data ke prosas <muchas> holo facebook chilo lagta beshi wow రాజబాబు తమరం తమరాని రాజుబాబు తాతబైబ్రేడ్ పాలెం మరి దౌర్జన్యంగా వసూలు చేస్తున్నారు మమ్మల్ని దారుణంగా అడ్డుకుంటున్నారు మీరు స్పందిస్తారని మేము మాట్లాడుతున్నాం మేము కట్టట్లేదు కడతామని అనట్లేదు కడతాం కాకపోతే ఎంత ఒరిజినల్ బిల్లు ఇవ్వాలి మాకు ఒరిజినల్ బిల్ ఇచ్చి మీరు వసూలు చేస్తే మేము కడతాం కట్టడం లేదు దాని గవర్నమెంట్ మైనింగ్ బిల్ ఎంత ఉంది అది మాకు ఒరిజినల్ రిపీట్ ఇవ్వాలి సుమారుగా ఒక ఇరవై కుటుంబాలు జీవనోపాధి చేస్తున్నారు అంటే అక్కడ తవ్వి ఒక ఇరవై మంది కుటుంబాలు ఇక్కడ బండి మీద పనిచేసే వాళ్ళు ఒక ఇరవై మంది కుటుంబాలు మొత్తం నాలుగు మంది కుటుంబాలు పనిచేస్తున్నాయి అంటే ట్రాక్టర్ మీద పనిచేసే వాళ్ళు సపరేట్ లేబర్ అండి అక్కడ తవ్వేవాళ్ళు సపరేట్ లేబర్ అండి వాళ్ళు తీస్తేనే మేము పట్టుకొని కాదు మా ట్రాక్టర్ మీద లేబర్ లోడ్ చేస్తేనే మేము పట్టుకొని కావద్దు దీన్ని పెట్టి కొద్దిగా ఏదో మాకు న్యాయం చేస్తారని చూస్తున్నాం సార్ నమస్తే సార్ మాది ఇలాగ ట్రాక్టర్ ఎక్కువండి సార్ మేము ట్రాక్టర్ వానని మా వెనకాల పది మంది ల్యాబ్ ఉంటుంది సార్ గత ఇరవై సంవత్సరాలు ఒక సంవత్సరాల మేము తోలుతున్నాం కానీ ఇప్పుడు వచ్చి ఎవరు బిల్లు ఆడి బిల్లు కట్టమని డబ్బులు కట్టమని కానీ ఏమీ ఎవరు ఆడలేదు ఇప్పుడు ఏంటంటే ఏఎంఆర్ సంస్థ అని చెప్పేసి వచ్చారండి మా దగ్గరికి వాళ్ళు ప్రూఫ్ అయితే మాకు చెప్పలేదండి చూపించకుండా డూప్లికేట్ బిల్ ఇచ్చి డూప్లికేట్ బిల్ చూపించి కానీ డబ్బు కట్టమన్నారండి దానికి వచ్చేసి నాలుగు వందల ఐదు రూపాయలు అన్నారండి కానీ దాని మీద బిల్ అనేది అమౌంట్ రాలేదండి కానీ అది లోగో లేదు దాని మీద దాన్ని స్కాన్ చేసినా సరే స్కాన్ రావట్లేదు ఏ సంస్థ అనేది ఎవరికీ తెలియలేదు ఎందుకంటే నేను మేము అలాగే లేబర్ మా బండి మీద లేబరా పనిచేసి దవ్వే లేబర్ వీళ్ళందరూ కలిపి నేను వాళ్ళు అడిగితే దౌర్జన్యంగా కట్టారా కట్టరా కేసు పెట్టమంటారని చెప్పేసి వాళ్ళు మా మీద దౌర్జన్య వీడియో తీయడం ప్రతి మనిషికి కూడా చెప్పడం ఏంటి చేశారండి మేము ప్రతి వారం వారం లేబర్కి అనేది ఈ డబ్బులతో వారం వారం పేమెంట్ చేసుకుని ఇంటర్నెట్ జీవనోపాధి చేయడం జరుగుతుందండి దాన్ని మీరు ఏం చేశారేంటే మీరు కట్టాల కట్టకపోతే కుదరదని చూసి బల్లి కట్టడం కాదు బల్లి దగ్గరికి వచ్చి పనిచేసే వాటి మీద కలపడం ఇవన్నీ చేశారండి దానికి ఏంటంటే మాకు పరిష్కారం అనేది నిన్న పోలీస్ స్టేషన్కి వెళ్ళామని పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఒకటి ఇచ్చండి తా ఆర్డీ ఫాఫీస్కి వచ్చి ఆర్డీ ఆఫీస్లో ఒక కంప్లైంట్ ఇచ్చాం సార్ దాన్ని ఏదేమైనా సరే మాకు త్వరలో అతి త్వరలో దానిపైన స్పందన తీసుకోవాలని తీసుకొని ఇటువంటి పనిచేసే కార్మికులందరిపై న్యాయం చేయాలని కోరుకుంటున్నారు ఇది ఎప్పటి నుంచి స్టార్ట్ అయిందండి ఇది గత పదిహేను సంవత్సరం పదిహేను రోజులు స్టార్ట్ అయిందండి బిల్ కట్టమని కడతాం కొన్ని కట్టమండి కొన్ని కడితే ఇంటి కాదు వాళ్ళు ఉంటారు కానీ ఏంచుకుంటారు కానీ పెట్టేవాళ్ళు వాళ్ళు బిల్లు అడిగారండి బిల్లు అడిగితే వాళ్ళ ఆఫీసులో ఉంటారు కానీ ఆఫీసు ఉంటే మీరు డూప్లికేట్ బిల్ తెచ్చి మమ్మల్ని డబ్బులు ఎడుతున్నారేటని చెప్పి మమ్మల్ని అడిగారండి వాళ్ళు అడిగితే మేము ఇలాగ అడిగామండి వాళ్ళు అడిగితే ఏ బిల్లు మీరు నష్ట తో లేదో లేదు బల్లు తోలు వద్దని చెప్పి చెప్పారండి మమ్మల్ని కస్టమర్ అండి కస్టమర్ బిల్ చూపించాలి కానీ ఒరిజినల్ లోగో రావాలా స్కాన్ చేస్తే స్కాన్ రావాలి ఏమీ రాలేదండి ఆ కస్టమర్ ఆఫీస్ రండి ఆయన ఆఫీస్ రావడం వల్ల ఆయన మా మీద తిరగబడి డబ్బులు ఇవ్వడం మానేసిలేండి మేము ఏసిన మెటీరియల్ కూడా ఇవ్వలేదండి అందుకని మేము బిల్లు ఒరిజినల్ బిల్లు ఇస్తే మేము వస్తాం ఏంటంటే డబ్బులు కట్టమని చెప్పేసి మేము అంటున్నామండి